తాను సంతోషపడడానికి కారణం ఏది కావాలంటే అవతల వారి సంతోషము కావాలి. ఎప్పుడూ కూడా మనిషి ప్రయత్నపూర్వకంగా 3 మెట్లు పైకి ఎక్కాలి. నేను ఏ మెట్టు మీద ఉన్నాను అన్నది ఆలోచించుకోవాలి. మొట్టమొదటి స్థాయిలో ఇతరుల సంతోషమును చూసి తాను సంతోషమును పొందగలగాలి. వాళ్ళ అమ్మాయి పెళ్ళి అనుకోండి, మా అమ్మాయి పెళ్ళంత సంతోషంగా నేను శుభలేఖ తీసుకోవాలి, చాలా సంతోషం అండి అని తీసుకోవాలి. అవతల వారి సంతోషం నీ సంతోషమునకు కారణం కావాలి. నువ్వేం కష్టపడద్దు, అవతల వారి సంతోషంలో పాలు పంచుకో. అంతేకాని వాడు సంతోషపడుతుండే వీడికి ఎలా వచ్చిందంటారు, ఇంత మంచి ఏదో ఉండుంటుంది, ఓ 3 నెలలు పోనివ్వండి తెలుస్తుంది. వంకర మాటలు మాట్లాడకూడదు. అవతల వారి సంతోషంలో నువ్వు పాత్రుడివికా, పాలు పంచుకో. కనీసం అక్కడైనా కుళ్ళు బుద్ధి లేకుండా ఉండు. అది మొదటి మెట్టు. రెండవ మెట్టు ఎక్కే ప్రయత్నం చేసినప్పుడు అవతల వారి దుఃఖంలో నువ్వు ప్రయత్నపూర్వకంగా పాలు పంచుకో. అవతలవాడు ఎందుకో బాధపడుతున్నాడు, నిన్ను పిలవకపోయినా నువ్వు వెళ్ళి నేనేమైనా మీకు చేసి పెట్టగలనా అని అడుగు. కనీసం నీ మాటల చేత అవతలవాడు ఊరట పొందేటట్టుగా ప్రయత్నం చేయి. అవతలవాడి దుఃఖమును నీ దుఃఖముగా పాలు పంచుకో. ఇంకొక మెట్టు పైకెక్కినప్పుడు, ఆ పై మెట్టు ఎక్కినప్పుడు నీ వలన ఒకడు సంతోషపడాలి తప్ప నీ వలన ఒకడు ఏడవకూడదు. సంతోషంలో పాలు పంచుకోవడమే కాదు, నేను ఏదైనా చేస్తే ఎవరో సంతోషించాలంతే. ఆయన చేసిన దానికి ఇలా ఏడుస్తున్నామండని ఏడవవలసిన రోజు కల్పించవద్దు. నీవు చేసిన పని వలన అవతలవాడు సంతోషించాలి. ఏ రోజైనా అలాగే పూర్తయిపోవాలి. నేను ఇవాళ చేసిన దానికి ఎవడో సంతోషించాడు, నేను ఇవాళ చేసిన దానికి ఎవడూ ఏడవలేదు, చాలు. ఈశ్వరుడిచ్చిన ఆయుర్దాయం పండింది, అంతకన్నా ఆయన కోరుకునేది ఏమి ఉండదు. కానీ ఆయన ఇచ్చిన ఆయుర్దాయంలో ఆయన ఇచ్చిన శక్తితో నువ్వు ఒకడు ఏడవడానికి, ఒకడు సంతోషపడకుండా ఉండడానికి నువ్వు కారణమైతే అంతకన్నా దారుణం ఇంకొకటి లేదు. అందుకే మనిషి 3 సోపానములు క్రమంగా అధిరోహించాలి, పైకి ఎక్కాలి. అప్పుడు ఆ మనిషి జీవితానికి సార్థక్యం. అది లేనినాడు, అసలు ఆ ప్రయత్నమే లేనినాడు, అలా బ్రతకలేనినాడు ఆ బ్రతుకు అర్థం లేదు.